రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందలు ఎక్కడ, ఇక్కడ కేజీ అరవై రూపాయలు ఎట్లా అవుతుంది?
హ్మ్.
మరి ఈ మధ్యలో బ్రోకర్ తింటున్నా సరే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది.
హ్మ్.
అదే సినిమా వాళ్ళకి కష్టం వచ్చిందంటే కనుక వీళ్ళకి చెమట్లు కారుతాయి.
అది. హ్మ్.
సినిమా వాడికి సమస్య రాగానే వీళ్ళందరికీ బట్టలు ఎప్పు తీసేసుకుని తిరుగుతున్నారు.
హ్మ్. అదే. అవును.
నీకు సినిమా టికెట్ రేటు నేను తయారు చేయడానికి ఎక్కువైంది, మరి రైతుకు కూడా ఎక్కువైందే, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు డబ్బులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ ఇవ్వాలిగా మరి నువ్వు వాళ్ళకి, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు, వీళ్ళకి మాత్రమే ఎందుకు ఎక్కువ ఇస్తావు?
హ్మ్. హ్మ్.
అలాగే ఇది నేను భరించగలిగే శక్తి ఉందో లేదో నన్ను ఎందుకు చూడవు?
అవును. హ్మ్.
ఇదివరకు వారానికి నేను మీకు తెలుసు జెమినీలో ఉన్నప్పుడు శని ఆదివారాలు సెలవు. యాక్చువల్గా శనివారం డిబేట్ చేసేవాడిని కాదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
శనివారం సాయంత్రం అంటే అయినా ఆఫీస్కి వచ్చేవాడిని నేను ఆదివారం శనివారం. కానీ ఖచ్చితంగా మధ్యలో వెళ్ళి రెండు మూడు సినిమాలు ఖచ్చితంగా చూసేవాడిని.
హ్మ్.
ఇవాళ రోజున సినిమాకి వెళ్ళడం మానేశా, ఎప్పుడో ఇక థియేటర్కి వెళ్ళి చూడటం అనేటటువంటిది.
అవును. హ్మ్.
ఎందుకు అంటే అంతంత ఎందుకు నన్ను దోచుకుంటున్నప్పుడు నేను ఎందుకు చూడాలని.
అవును. హ్మ్.
ఓటీటీ ప్లాట్ఫారాలకు కూడా డబ్బులే కడుతున్నా, నేనేం ఫ్రీగా ఇవ్వడు కదా ఓటీటీ ప్లాట్ఫామ్, డబ్బులు పెట్టినే చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏమవుతున్నది అంటే ప్రాక్టికాలిటీకి విరుద్ధంగా ఇతను ఓ తప్పు చేశాడు, ఎస్ దాంట్లో ఇతన్ని వాళ్ళ ప్రజలు, ఈ అభిమానులు, హీరోల అభిమానులు కూడా ఎక్కువ ట్రోల్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ ట్రోల్ చేయట్లేదు.
అవును. అవును. హ్మ్.
ఎక్కువ ట్రోల్ నడుస్తుంది, డిబేట్ నడుస్తుంది.
అంతే. హ్మ్.
సినిమాలలో ఒక హీరో గారికి వాళ్ళ దాన్ని ఏమంటారు,
హ్మ్. అభిమానులా? ఫ్యాన్సా?
కాదు వాళ్ళ ఒక హీరో గారికి వాళ్ళ అమ్మ, ఇప్పుడు పుష్ప సినిమా స్టోరీ ఏంటి, వాళ్ళ అమ్మ ఇంకొకటికి ఉంచుకున్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.